ఇంగ్లాండ్తో వైజాగ్ వేదికగా జరిగినటువంటి రెండో టెస్టులో టీమిండియా ఘన విజయం సాధించింది. సోమవారం ముగిసిన అంటే ఈ రోజు ముగిసిన ఈ మ్యాచ్లో సమిష్టిగా రాణించి భారత్ నూట ఆరు రన్స్ తేడాతో భారీ విజయం సాధించింది. మూడు వందల తొంభై తొమ్మిది భారీ లక్ష్యంతో రెండో ఇన్నింగ్స్ బరిలోకి దిగిన ఇంగ్లాండ్ అరవై తొమ్మిది పాయింట్ రెండు ఓవర్లలో రెండు వందల తొంభై రెండు రన్స్కి ఆల్అవుట్ అయ్యింది. రెండో ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ టీంలో జాక్ క్రాలీ నూట ముప్పై రెండు బాల్స్లలో ఎనిమిది ఫోర్లు ఒక సిక్సర్తో డెబ్బై మూడు రన్స్ హాఫ్ సెంచరీ చేసి సాధించాడు. మరొక పక్క టామ్ హార్ట్లీ నలభై ఏడు బాల్స్లలో ఐదు ఫోర్లు ఒక సిక్సర్తో ముప్పై రన్స్ చేశాడు. వీరిద్దరూ బ్యాట్స్మెన్ తప్పితే మరొక బ్యాట్స్మెన్ ఎవరు రాణించలేకపోయారు. ఇక భారత బౌలర్ల విషయానికి వస్తే రవిచంద్రన్ అశ్విన్, జస్ప్రీత్ బుమ్రా ఇంగ్లాండ్ని ఒక ఆట ఆడుకున్నారని చెప్పొచ్చు. అశ్విన్ మూడు వికెట్లు తీయగా బుమ్రా కూడా మూడు వికెట్లు తీశాడు. ముఖేష్ కుమార్, కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్ తలోక వికెట్ తీసుకున్నారు. ఈ విజయంతో హైదరాబాద్లో పరాజయానికి ప్రతీకారం తీసుకున్నట్లయింది. ఐదు టెస్టుల సిరీస్లో ఒకటి ఒకటిగా సమము చేసుకుంది. ఈ రెండు టీంల మధ్య మూడో టెస్టు ఫిబ్రవరి పదిహేనున స్టార్ట్ కాబోతుంది. అరవై ఏడు ఒకటి ఓవర్ నైట్ స్కోర్తో నాలుగో రోజున ఆటను కొనసాగించిన ఇంగ్లాండ్ స్టార్టింగ్లోని ఓవర్ నైట్ బ్యాటర్ రెహమాన్ అహ్మద్ ఇరవై మూడు రన్స్ చేసి అవుట్ అయ్యాడు. అక్షర్ పటేల్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా వెనుదిరిగాడు. ఆ కొద్దిసేపటికే ఓలీ పోప్ పెవిలియన్కి చేరడంతో ఆ టైంలో ఇంగ్లాండ్ చాలా కష్టాల్లోకి వెళ్ళిపోయింది. అప్పుడు నూట యాభై నాలుగు స్కోర్ దగ్గరనే నాలుగు వికెట్లు కోల్పోయి కష్టంలో పడింది. ఈ టైంలోనే జాక్ క్రాలీ బెయిర్స్టోతో కలిసి ధాటిగా ఆడారు. ఎనభై మూడు బాల్స్లోనే హాఫ్ సెంచరీ చేసుకున్న అతను దూకుడుగా ఆడుతూ సెంచరీ చేసేలా కనిపించాడు. అయితే అప్పుడే వచ్చిన కుల్దీప్ యాదవ్ అతని జోరుకి బ్రేకులు వేసేశాడు. ఒక స్టన్నింగ్ డెలివరీతో ఎల్బీడబ్ల్యూగా పెవిలియన్ కి చేర్చేశాడు. ఆ టైంలో ఎంపైర్ అవుట్ ఇవ్వలేదు. అదే టైంలో రివ్యూకి వెళ్లిన టీమిండియా ఆ వికెట్ ని సాధించింది. ఆ తర్వాతి ఓవర్లోనే బుమ్రా బూమ్ బూమ్ అంటూ బెయిర్స్టోని వికెట్ల ముందు బోల్తా కొట్టించాడు. ఆ టైంలో బెయిర్స్టో రివ్యూ తీసుకున్న ఫలితం లేకపోయింది. దాంతో ఇంగ్లాండ్ నూట తొంభై నాలుగు రన్స్ చేసి ఆరు వికెట్లు కోల్పోయిన టైంలో లంచ్ బ్రేక్ కి వెళ్ళింది. రెండో సెషన్ స్టార్ట్ అయిన టైంలోనే బెన్ స్టోక్స్ ని కొద్దిసేపు కూడా నిలవలేకపోయాడు. శ్రేయస్ అయ్యర్ స్టన్నింగ్ త్రోకి బెన్ స్టోక్స్ దొరికిపోయాడు. ఇక ఇంగ్లాండ్ పని అయిపోయింది, టీమిండియా గెలుస్తున్నదనే టైంలో బెన్ పోప్స్, టామ్ హార్ట్లీ ఆచితూచి ఆడుతూ యాభై రన్స్ పార్ట్నర్షిప్ ని అందించారు ఇంగ్లాండ్కి. రోహిత్ శర్మ ఇక ఇది కుదరదు అని అన్నట్టుగా అనుకొని బుమ్రాని బౌలింగ్లోకి దించేశాడు. దించిన వెంబడే రవి శర్మ యొక్క ఆలోచన నిలబెట్టాడు. లాస్ట్ ఫినిషింగ్ టచ్ సూపర్గా ఇచ్చేసి రోహిత్ శర్మకి ఈ విజయాన్ని అందించేశాడు. ఈ మ్యాచ్లో ఫస్ట్ భారత్ బ్యాటింగ్ చేసిన ఫస్ట్ ఇన్నింగ్స్లో మూడు వందల తొంభై ఆరు రన్స్కి ఆల్అవుట్ అయ్యింది. ఇందులో యశస్వి జైస్వాల్ రెండు వందల తొమ్మిది రన్స్తో డబుల్ సెంచరీ సాధించాడు. ఆ తర్వాత ఇంగ్లాండ్ ఫస్ట్ ఇన్నింగ్స్ లో రెండు వందల యాభై మూడు రన్స్ కే కుప్పకూలింది. Jaspreet బుమ్రా ఆరు వికెట్లతో ఇంగ్లాండ్ యొక్క పతనాన్ని శాసించాడు. దాంతో భారత్ కి నూట నలభై మూడు రన్స్ ఆధిక్యం లభించింది. ఇక రెండో ఇన్నింగ్స్ లో భారత్ రెండు వందల యాభై ఐదు రన్స్ కి ఆల్అవుట్ అయ్యింది. shubman Gill సెంచరీ సాధించగా అక్షర్ పటేల్ నలభై ఐదు రన్స్ తో కీలక ఇన్నింగ్స్ ఆడాడు.
దాంతో మూడు వందల తొంభై తొమ్మిది రన్స్ భారీ టార్గెట్ని ఇంగ్లాండ్ ముందు పెట్టినట్టు అయ్యింది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.